శ్రీశైలంలో 3, 3:30 ప్రాంతంలో రోజు కూడా ఒక పురోహితుడు, ఒక అర్చకుడు వచ్చి మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం, అంటే మహన్యాసం తాను పారాయణం చేసి వెళ్తాడు, తర్వాత రుద్రాభిషేకం జరుగుతుంది. అప్పటి వరకు రుద్రాభిషేకం జరగదు. ప్రతిరోజు కూడా శ్రీశైలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. అందుకనే ఆ క్షేత్రానికి
అంత మహిమ ఉంటది, అంత విశిష్టత, అంత పాజిటివిటీ ఉంటుంది.
మనకి ఎవరికైనా కానీ సరే, మనకు శ్రీశైల క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళు రుద్రాభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు ఇవన్నీ కూడా చేయడానికి కుదిరినా కుదరకున్నా ఒక చెంబడి నీళ్లు పోస్తే చాలని, ఆ స్వామివారిని తాకితే చాలు, ఆ స్వామివారిని దర్శిస్తే చాలు అని చెప్పేసి అంటారు. అందుకనే శివుణ్ణి దర్శించే పద్ధతి కూడా చెప్పడం జరిగింది. ప్రాతకాలంలో సూర్యోదయాత్ పూర్వము స్వామివారిని దర్శిస్తే వారికి ఆ రోజు చేసిన తప్పిదాలన్నీ కూడా తొలగిపోతాయంట. అలాగే ప్రాతకాలం అంటే సూర్యోదయము తర్వాత 12 గంటల వరకు ఏదైతే ఉందో ఆ సమయంలో స్వామివారిని దర్శిస్తేనంట 15 రోజుల పాటు చేసి తెలిసి తెలియక చేసిన తప్పిదాలన్నీ పోతాయి.